ఈ రాష్ట్రానికి దేశానికి సరిపోయేటటువంటి ఆయిల్ పాము మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే పండించే శక్తి మా రైతాంగానికి ఉంది. ఇప్పటికి మనం ఈ సంవత్సరం పెట్టుకున్న టార్గెట్ పది లక్షల ఎకరాలు వేయాలని, కానీ మన దగ్గర కొన్ని లక్షల ఎకరాల భూమి ఉంది. మనం ఇంకా డెబ్బై లక్షల ఎకరాల భూమి వేసుకోవచ్చు. కాబట్టి దయచేసి రైతాంగం ఆలోచన చేయండి. తప్పకుండా మా ప్రాంత రైతులు ఇవాళ నిశ్చింతగా నిర్భయంగా కాలు మీద కాలు వేసుకొని బతుకుతున్నారంటే అది పామాయిల్ రైతు ఒక్కడికే సాధ్యపడిందని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఎవరన్నా వచ్చి చూసారా మా ప్రాంతం? వచ్చారా? రాదు పైగా. కాబట్టి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు అందరికీ చెప్తున్నా, ముఖ్యంగా పార్లమెంటు సభ్యులు వంశీ గారు యువకుడు, ఆయన ఏడు నియోజకవర్గాల్లో కూడా ఏడు పదులు డెబ్బై వేల ఎకరాలు ఈ సంవత్సరమే వేపియాలి. అది నీ బాధ్యత. నిన్ను ప్రజలతో అభిమానంతో అప్పటికప్పుడు వచ్చిన కుర్రోడైనా వెంకట స్వామి గారి మనవడని చెప్పి నిన్ను అత్యధిక మెజారిటీ తోటి గెలిపించారు. నువ్వు ఎంత నువ్వు నీకెంత శక్తి ఉంటుందో నువ్వు ముందు చేసి పెట్టు. దయచేసి ప్రజాప్రతినిధులందరూ కూడా భానుప్రసాద్ గారు వేసామని చెప్పారు, పెద్దలు రమణ గారు విజయరమణ గారు వేస్తున్నామని చెప్పారు.
నీకు భూమి ఉందా గౌడ్ గారు? వసూలు ఎప్పుడైనా నీకు భూమి ఉందా? భూమి అంటే నువ్వు కూడా వేయాలి. ఎందుకంటే ప్రజాప్రతినిధులు అందరూ వేస్తే రైతులు కూడా ఆలోచన వస్తుంది. ముందు రైతుకు పంట వచ్చిన తర్వాత మీరు ఎవరిని కూడా అడగాల్సిన పని లేదు. భానుప్రసాద్ గారి గల్ల కొట్టేసి సాయంత్రానికి కంపెనీకి పంపిస్తే మూడో రోజు ఆయనకు వచ్చిన చెక్కు చూసి మీరే ఎమ్మడపడతారు. మేము కూడా మొదటిసారి వేసేటప్పుడు భయపడ్డాం, ఆలోచించాం, కింద మీద పడ్డాం. ఇప్పుడు నిశ్చింతగా బతకగలుగుతున్నామంటే నలభై సంవత్సరాలు రాజకీయాల్లో చెయ్యి దాచకుండా బతకగలిగానంటే నా వ్యవసాయమే నన్ను బతికించిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఎంత అవకాశం ఉంటే అంత పెద్దపల్లి జిల్లాలో పెద్దపల్లి జిల్లాలో హర్ష కలెక్టర్ గారు నువ్వు కూడా కాన్సన్ట్రేట్ చేయాలి, అధికారులు ఉరికించాలి, టార్గెట్ పెట్టాలి, రైతులు నచ్చజెప్పాలి, వాళ్ళకి ఏది కావాలంటే అది ఇచ్చైనా సరే నీది బాధ్యత. జిల్లా కలెక్టర్ గారు కూడా మా జిల్లా, ఓకే, నువ్వు మా జిల్లాలో చూసుంటావు కాబట్టి తప్పకుండా ఖమ్మం జిల్లా మాదిరిగా పెద్దపల్లి జిల్లా పచ్చబడిపోవాలి. కాబట్టి దయచేసి కలెక్టర్ గారికి ఎవరు రైతు మీరు చెప్పండి, మా దగ్గర ఏం చూసాం
పేరు రవీందర్ రెడ్డి రవీందర్ రెడ్డి నా పేరు కామెడీ.
గట్టి మాట.
మాది మల్యాల. తిరుమల ఆర్చర్ కంపెనీ బస్సు పెట్టి తీసుకెళ్ళింది అశ్వరావుపేటకు. సత్తుపల్లి నుండి.
ఆ పత్రం తాలూకా అమల్లో ఇంకా కొన్ని ఉన్నాయి, తప్పకుండా మీకు తెలుసు. అప్పుల్లో అప్పగించినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిని పెట్టుకుంటూనే జీతాలు కూడా సరైన సమయంలో ఇవ్వలేనటువంటి ఖజానాన్ని నింపుకుంటూనే కేంద్ర ప్రభుత్వం ద్వారా మనకు రావాల్సినటువంటి పథకాలు అన్నీ ఆగిపోతే వాటిని మళ్ళీ పునరుద్ధరించుకుంటూనే మీకు తెలుసు గత ఐదు సంవత్సరాల్లో పామాయిల్ మొక్కలేసినటువంటి రైతులు కూడా డబ్బులు ఇవ్వరా, డ్రిప్ పెట్టుకున్నటువంటి రైతులకి డబ్బులు ఇవ్వరా, మొక్కలేసుకున్నటువంటి రైతులకి మందు కట్టలు ఇవ్వరా, ఏ రకమైనటువంటి సబ్సిడీ కార్యక్రమాలు నడవలేదు. అన్నింటికీ జిందా తిలిస్మాత్ మాదిరిగా రైతు బంధు కల్పించి ధాన్యం చూపించి అది కూడా ఐదు సంవత్సరాలు ఎన్నికల ముందు ఆఖరి సంవత్సరంలో సుమారు ఇరవై వేల కోట్లుంటే పదకొండు వేల కోట్లు ఇస్తామని చెప్పారు. ఆ ఐదు సంవత్సరాల్లో రైతుకి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందలేదు, సబ్సిడీ విత్తనాలు అందలేదు, గిట్టుబాటు ధర రాలేదు, ఎంఎస్పీ ధరకు అమ్మినటువంటి పంటలకు డబ్బు రాలేదు. అన్నీ ఈరోజు బాకీలో ఉన్నాయి. అయినా సరే మీరు ఇచ్చినటువంటి ధైర్యం, మీరు ఇచ్చినటువంటి విశ్వాసం, తెలంగాణ రాష్ట్ర రైతాంగం కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారం తప్పకుండా తల తెగిపడ్డా మీకు సహాయం చేయాలి, మేము చెప్పినటువంటి మాటలు తప్పకుండా తీర్చాలనేటువంటి దృఢ సంకల్పంతో ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అందులో భాగస్వాములైనటువంటి మా అందరి బాధ్యత మీ అవసరాలకు తగ్గట్టుగా, మీ ఆలోచనలకు తగ్గట్టుగా మీ యొక్క వ్యవసాయ పరపతిని పెంచి ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలి. అది నీటిపారుదల రంగం కావచ్చు, విద్యుత్ రంగం కావచ్చు, వ్యవసాయ అనుబంధ రంగాలు కావచ్చు, అన్నింటినీ కలిపి ఈ యొక్క తెలంగాణ రైతు మీసం తిప్పి కాలు మీద కాలేసుకుని బతికేటటువంటి రోజులు ఈ ఐదు సంవత్సరాలు రావాలనేది రైతు ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆనాడు వరంగల్ మహాసభలో రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి రైతు డిక్లరేషన్ అనుసరించే ఈ రోజు కష్టాల్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని కూడా లెక్క చేయకుండా మిగతా అన్ని కూడా కొంత ఆలస్యమైన రైతు రుణమాఫీ చేయాల్సిందే, ముప్పై ఒక్క వేల కోట్లు వాళ్ళ చేతుల్లోకి వెళ్లాల్సిందే, వాళ్ళ యొక్క పంట కాలానికి ఇవ్వాల్సిందే అని.
ఎక్కువసేపు మాట్లాడుకున్న మీ రైతులతోనే పెద్ద మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు. ఒకటి, మనం అందరం సంతోషంగా ఉన్నాం. ఈరోజు ఏడు నెలలు కావచ్చు, చాలా మంది మదిలో అనుమానాలు రేగించారు. ఒక పక్కన ప్రతిపక్షాలకు సంబంధించి ఈ ప్రభుత్వం పనిచేయొద్దు, ఈ ప్రభుత్వం పనిచేస్తే పేరు వస్తుంది, ఈ ప్రభుత్వాన్ని పని చేయకుండా చూడాలి, ఈ ప్రభుత్వానికి ఎక్కడ వారు ముందుకు పోతే అక్కడ కాలికి అడ్డం నిలబడతామని ప్రయత్నం చేస్తూ పోతా ఉన్నారు ఏడు నెలల నుంచి. మొదటగా మొదలైంది మా పొన్నం ప్రభాకర్ గారు, ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి ఉచిత బస్సు ప్రయాణం పెట్టినప్పుడు ఏమన్నారు? ఇది అవుతుందా, సాధ్యమవుతుందా అన్నాడు. ఏమన్నారు మన మంత్రివర్యులు? అరవై నాలుగు కోట్ల మంది ఈ రోజు ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తా ఉన్నారంటే కాంగ్రెస్ పార్టీ ఆలోచన, ప్రభుత్వ విధానం పట్ల ఆలోచన మనం ఒకసారి ఆలోచన చేయాలి. దానికే ఆగలేదు. ఈరోజు ఆరు గ్యారంటీలో భాగంగా ఆర్థిక పరంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆర్థిక వ్యవస్థను అతి గతి
నిన్ననే రైతు రుణమాఫీ చేయడానికి నాయకత్వం వహించినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి గారు మొట్టమొదటి ప్రోగ్రాంకి వచ్చినారు. నేను నిలుసోమని చెప్పగానే కూర్చొని ఒక్కసారి గట్టిగా చప్పట్లతో వారు స్వాగతం చెప్పమని చెప్పిపోతాను. ముందు వరుస వాళ్ళే కొడతలేరు, రైతులు కాదు కాబట్టి. ఇదే ఒక చారిత్రాత్మక ఘట్టం భారతదేశ చరిత్రలో. అన్న మాట నిలబెట్టుకున్నటువంటి పార్టీగా మే ఆరు తారీఖు నాడు ఆనాడు రైతు డిక్లరేషన్ లో రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాటలు ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం అమలు చేసి పెట్టింది. చాలా మందికి అనుమానం ఉంటే నిన్న కూడా రైతులు చెప్తా ఉన్నారు, నిజంగా ఇది కలనా నిజమా మాకు అవుతుందని అనుకోలే. గతంలో తెలంగాణ వచ్చినాక ఆర్థిక మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రంలో లక్ష రూపాయల రుణమాఫీని నాలుగైదు కిస్తులుగా ఇచ్చిండ్రు.
పెద్దపల్లి నియోజకవర్గ రైతు సోదరులకు, పాత్రికేయ మిత్రులకు, వేదికను అలంకరించినటువంటి గౌరవ పెద్దలందరికీ నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి నిన్ననే నిన్ననే ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులుగా ఏఐసిసి నాయకులు రాహుల్ గాంధీ గారు వరంగల్ రైతు డిక్లరేషన్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏకకాలంలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చి, మరి ఏకకాలంలో నిన్ననే కేవలం రెండంటే రెండే గంటల్లో లక్ష రూపాయల రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. ఇవాళ దాదాపు ఆరు వేల కోట్ల పైచిలుకుతోని పదకొండు లక్షల పైచిలుకు రైతు సోదరులకు నిన్న ఏకకాలంలో రైతులకు రుణమాఫీ జరిగింది. రాబోయే ఆగస్టు నెలలో మిగతా రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేసి రైతుల రుణాన్ని ఏదైతే తీర్చుకోవడం కోసం సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవనీయులు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, మన అభిమాన నాయకులు శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, వీళ్ళందరూ కూడా ఒక కృత నిశ్చయంతో ఉండి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి ఇవాళ రైతులకు రైతు రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించింది. మీకు ఆనాడు కూడా చెప్పినాం, ఆనాడు పెద్దపల్లి జిల్లాలో శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ప్రతి నియోజకవర్గం సంబంధించిన రైతులకు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గారు చెప్పినట్టు కాకుండా అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రుల కన్సర్న్లలో రైతు మిత్రులతో కుమ్మక్కై ఇక్కడ ఉన్నటువంటి రైతు సోదరులకు సంబంధించినటువంటి ప్యాడీని ప్రొక్యూర్మెంట్ జరగంగా ప్రతి రైతుకు స్టార్టింగే ఐకేపీ కొనుగోలు కేంద్రాలు, సింగిల్ విండో కొనుగోలు కేంద్రాలు ప్రతి క్వింటాల్కు ఐదు కిలోలు, పది కిలోలు, పదిహేను కిలోలు, ఇరవై కిలోలు పనిచేస్తే ఆనాడు చెప్పిన రైతాంగానికి అవసరమైతే కలెక్టర్ ఆఫీసు ముందు చెత్త వేసుకొని కూర్చొనైనా ఒక్క రైతు కూడా గింజ కటింగ్ లేకుండా చేస్తామని చెప్పినాం. అదే రకంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి రైతుకు ప్రతి గింజ కటింగ్ కాకుండా ఇవాళ
ఒక ఇండస్ట్రీని ఏర్పాటు చేయాలని ముందుకు వచ్చినటువంటి యజమాన్యానికి, వారి యొక్క సభ్యులకు, మీడియా మిత్రులకు, బంధువులకు, ఈరోజు ఈ కార్యక్రమంలో బాగా పాల్గొన్నటువంటి రైతు బంధువులకు, పోలీస్ అధికారులతో పాటు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. బంధువులారా, ఆరు నెలల ఈ ప్రభుత్వ కాలంలో మీ అందరూ చూస్తా ఉన్నారు, మొన్నటి వరకు ఉన్నటువంటి ఒక రాక్షస పాలన, దొరల పాలన, గడిల పాలన బద్దలు కొట్టి ప్రజాస్వామ్య తెలంగాణ తెచ్చుకున్న చరిత్ర ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క రైతుది. మరి ఆ రైతు మొగాల చిరునవ్వు ఉండాలి, చూడాలి. ప్రతి రైతును ఆదుకోవాలి, ప్రతి రైతు పండించిన పంటకు ధర కలిగించాలి. ఇలా రైతు లేనిదే రాజ్యం లేదనే ఒక నినాదాన్ని గట్టిగా పెట్టుకొని మన అంబేద్కర్ సాక్షిగా పేద బలహీన వర్గాలకు అండగా ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులందరూ కూడా ఒక సమిష్టి నిర్ణయంతో ఇచ్చిన ఐదు గ్యారంటీలను, ఆరు గ్యారంటీలు, ఐదు గ్యారంటీలు ఇవాళ అన్ని కూడా నిర్వహిస్తూ భారతదేశంలో అందరూ కూడా గర్వపడే విధంగా, ఈ రాష్ట్రం వైపు చూసే విధంగా మరొక్కసారి గతంలో కాంగ్రెస్ పార్టీ చేసింది మళ్ళీ మంచి చేసిందంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇవాళ.